హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? చూడండి, కసూరి మేతి మీకు చూపించాను కదా, ఒక హాఫ్ ప్లేట్ అనమాట. అంటే 4-5 స్పూన్లు ఉంటుందండి అది. అలాగే మెంతి గింజలండి. చూడండి, చక్కగా పచ్చిమిర్చి సన్నగా పొడవుగా సన్నగా తరిగి పెట్టుకున్నాను. టమాటా, పచ్చిమిర్చి అండి. చూసారుగా చక్కగా ఇప్పుడు ఉల్లిపాయలు చక్కగా కొద్దిగా పసుపు అలాగే కళ్ళుప్పు వేసుకుని ఫ్రై చేసేసుకుందామండి. చక్కగా బాగా మగ్గిపోతే ఎంతో టేస్ట్ ఉంటుంది. మనం ఉల్లిపాయలు త్వరగా మగ్గాలంటే ఖచ్చితంగా ఉప్పు వేసుకోవడం మంచిది. చూడండి, కసూరి మేతిలో బెల్లం ముక్క అలాగే కసూరి మేతి తీసుకున్నాను. బెండకాయ ముక్కలు చూసారా, చక్కగా ఆ సైజులో కోసుకుంటే చక్కగా పులుసు అనేది ఎంతో టేస్ట్గా ఉంటుందండి. ఆ ముక్కలు కూడా చక్కగా తినడానికి కూడా నోటికి బాగుంటాయి అన్నమాట. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా చక్కగా చూసారా బాగా మగ్గుతున్నాయి. అలాగ సిమ్లో పెట్టి మగ్గితే కనుక కర్రీ అనేది పులుసు చక్కగా మంచి ఎంతగా టేస్టీగా రుచిగా ఉంటుందండి. చూసారా, ఇప్పుడు చక్కగా ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా బాగా మగ్గిపోయిన తర్వాత మనం రెడీ చేసుకున్నటువంటి బెండకాయలు చూడండి, సైజు చక్కగా ఆ సైజులో కోసుకుంటే మనకి పులుసు అనేది చక్కగా భలే ఉంటుంది. ముక్క కూడా తినడానికి ఎంతో ఇష్టంగా ఉంటుంది. నాకైతే బెండకాయ కర్రీ అంటే అసలు ఎంతో ఇష్టం అనమాట. నాకే ఇష్టం అంటే ఇప్పుడు మా పాప కూడా ఎంతో ఇష్టపడుతుంది అనమాట. ఉత్తు కూర తినేస్తుంది, ముక్కలు ముక్కలు తినేస్తుంది అనమాట. అసలు ఎంతో ఇష్టం తనకి, అడిగి మరీ వేయించుకుంటుంది అనమాట. అంత ఇష్టం అండి. అలాగే నా చిన్నతనంలో చదువుకునేటప్పుడు బెండకాయ కూర తింటే తెలివితేటలు పెరుగుతాయి, అలాగే మ్యాథ్స్ బాగా వస్తుంది అనేవారండి. అది నిజమా కాదా? మీరు తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. చూడండి, చక్కగా బెండకాయలు వేసుకున్నాం కదా, అవి కూడా చక్కగా మగ్గుతున్నాయి అనమాట. సిమ్లో పెట్టుకుని కర్రీ చేస్తే అసలు ఏ కర్రీ అయినా ఎంతో టేస్ట్గా ఉంటుందండి. హడావుడిగా కాకోకుండా ఈ బెండకాయ పులుసు చక్కగా భలే ఉంటుందండి. త్వర త్వరగా కూడా అయిపోతుందండి. ఎక్కువగా బాగా మగ్గినా కూడా ఆ ముక్క అనేది ముక్క ముక్కలు అయిపోతూ ఉంటుంది అనమాట. అందుకోసమే బాగా ఎంతోసేపు ఎక్కువ కాకుండా త్వర త్వరగా సిమ్లోనే కొంచెం మగ్గితే సరిపోద్ది. తర్వాత మనకి సరిపడినంత ఉప్పు, కావలసినంత కారం వేసేసుకొని కొద్దిగా వాటర్ పోసుకుంటే ఒక 10 నిమిషాలు చక్కగా కూర అంతా బాగా ఆ యొక్క బెండకాయ అనేది లోపలికి చక్కగా ఉప్పు కారం, అలాగే మనం టమాటాలు వేసుకున్నాం కదా, అది కూడా చక్కగా కొద్దిగా లైట్గా పుల్ల పుల్లగా ఉంటాయండి. ఎంతో టేస్ట్గా ఉంటుంది. నాకైతే ఎంతో ఇష్టం, మరొకసారి చెప్తున్నాను. అలాగే ఇక్కడ మనం బెండకాయ పులుసు కాబట్టి కొబ్బరి అండి, పచ్చి కొబ్బరి నేను చక్కగా తురుముకున్నాను. అలాగే కొద్దిగా కరివేపాకు, చింతపండు పులుసు కొద్దిగా మనకి సరిపడినంత వేసుకుంటే ఎంతో టేస్ట్గా ఉంటుందండి. నేనైతే కర్రీ చేశాను కదా, ఎంతో టేస్ట్గా ఉంది. ఈ సమ్మర్లో మనకి చక్కగా ఎక్కువగా పులుసులు తినడం వల్ల హెల్త్కి ఎంతో మంచిదండి. అలాగే ఈ బెండకాయ కర్రీ అసలు ఎంత మంచిదంటే చూడండి, కస్తూరి మేతి వేసాను, మీకు తెలుస్తుంది కదా, 4 స్పూన్లండి. తల వెంట్రుకలు బాగా పెరగాలన్నా, చక్కగా తల అనేది చిక్కగా ఉండాలంటే మనం కసూరి మేతి అంటే మెంతికూర ఉంటుంది కదా, ఆ మెంతికూర చక్కగా డ్రై చేసినటువంటి ఆ పొడులు చక్కగా ప్యాకింగ్ చేసి మనకి అవి మనకి అందుబాటులో ప్రతి షాపుల్లో వస్తున్నాయండి. తప్పకుండా తీసుకోండి. మనం వండే ప్రతి కూరల్లోని ఈ కసూరి మేతి, అలాగే కరివేపాకు మనం వండేటటువంటి ప్రతి పులుసుల్లోని మెంతి గింజలు వేసుకుంటే ఖచ్చితంగా మనకి ఆ తల అనేది చక్కగా ఎంతో గ్రోత్ వస్తుందండి. కావాలంటే మీరు గమనించి చూడండి ఒకసారి. అందుకే కాదు అనుకుంటే కనుక మనం ఉదయం సాయంత్రం కూడా కరివేపాకు రెమ్మలు రెండు రెండు తింటూ ఉండాలి. అలాగే మెంతులు కూడా ఎక్కువగా వాడుతూ ఉంటే ఖచ్చితంగా మీకు రిజల్ట్ అనేది వస్తుంది. నేను కూడా ఎన్నో అటువంటి చేశాను. నాది చిక్కగా ఉంటుందండి, మా పాపది మాది హెయిర్ అనేది చక్కగా చిక్కగా పొడవుగా ఉంటుంది అనమాట. నా అనుభవంతో చెప్తున్నాను, తప్పకుండా మీరు కూడా ఆ విధంగా ట్రై చేయండి. కర్రీ అయితే చక్కగా ఎగిరిపోయింది. కొద్దిగా పులుసుతో దించుకోవాలన్నమాట. పులుసు అంటే మరీ ఎక్కువగా వాటర్ వాటర్ లాగా కాకుండా ఇలా మధ్య రకంగా పెట్టుకుంటే తినడానికి ఎంతో ఇష్టంగా ఉంటుందండి. చిన్న బెల్లం ముక్క వేసాం కదా, టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ఇది పెద్దవారికి ఎంతో మంచిదండి. ఎందుకంటే మరి 65 సంవత్సరాలు, 75 సంవత్సరాలు, 70 ఆ యొక్క ఏజ్ వచ్చేప్పటికి ఆ యొక్క వృద్ధాప్యంలో ఉన్న వారికి ఎముకలు కీళ్ళు అనేవి పట్టు అనేది వదిలేస్తుందండి. అటువంటి వారికి ఖచ్చితంగా బెండకాయ కూర తినడం ఆరోగ్యానికి మంచిది. మన కీళ్ళు ఎముకలు బాగా పనిచేస్తాయండి. ఈ జిగురు మన శరీరానికి ఎంతో మంచిదండి. చూసారా పులుసు మీకు కనిపిస్తుందా? కసూరి మేతి బెండ పులుసు అండి. అలాగే సమ్మర్ వచ్చేసింది కాబట్టి సమ్మర్లోని పిల్లలకి హాలిడేస్ ఇచ్చేసారు. మనం ఎప్పుడైనా ఆ ఫ్రూట్స్తో జ్యూస్ చేసుకోవాలంటే, ఈ వేసవిలోని ఏదైనా పని చేసుకోవాలన్నా వంట చేయాలన్నా ఏదైనా కొద్దిగా మనకి అన్ఈజీగా ఉంటుంది కాబట్టి చక్కగా మనకి ఏదైనా ఇన్స్టెంట్గా ఉంటే ఏదైనా ఖచ్చితంగా ఈజీగా వాడేస్తామండి. మీలో ఎంతమంది అలా చేస్తారో ఖచ్చితంగా అది కూడా నాకు కామెంట్ చేసి చెప్పండి. గ్లూకోన్ డి అండి ఇది, దీనిలో గ్లూకోజ్ ఉంది, అలాగే విటమిన్ సి ఉంది, ఆరెంజ్ ఫ్లేవర్ ఉందండి, కాల్షియం ఉందండి. అసలు గ్లూకోన్ డి అనేది డి చూసారా, విటమిన్ డి అనేది కూడా ఎక్కువగా ఉంది. తప్పకుండా చక్కగా ఈ సమ్మర్లో ఇన్స్టెంట్గా చక్కగా పౌడర్ వేసుకుంటే మనకు సరిపోద్ది. నేనైతే ఎక్కువగా వాటర్ పోసుకున్నాను కాబట్టి ఒక హాఫ్ స్పూన్ అయితే షుగర్ వేసాను. అసలు దీనిలో షుగర్ కూడా వేసుకోవక్కర్లేదు, దీనిలో ఆల్రెడీ షుగర్ ఇచ్చారండి. విటమిన్ సి చక్కగా పుల్ల పుల్లగా తీతీగా ఉంది. దానికి కాంబినేషన్ నేనైతే సగ్గుబియ్యం నానబెట్టుకున్నాను. పిల్లలకి హెల్త్ పరంగా మంచిదని కొద్దిగా హాఫ్ స్పూన్ అయితే షుగర్ వేస్తున్నాను. చూడండి వాటర్ ఎక్కువ పోసాను కదా, రాగి పాత్రలు వాడడం కూడా ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. రాగి బాటిల్స్ అలాగే రాగి బిందెలు, దానిలో ఉన్న నీళ్లు తాగడం మంచిది. అలాగే మట్టి పాత్రలు మనకి సమ్మర్లోని కుండలు దొరుకుతాయి కదండి, చక్కగా వాటిలో నీళ్లు తాగడం వలన ఆరోగ్యానికి ఎంతో మంచిది. అలాగే సబ్జా గింజలండి, దానిలో ఎక్కువ ఫైబర్ ఉంటుంది, చక్కగా ఆకలి అనేది కూడా తక్కువగా ఉంటుందన్నమాట. డైట్ చేసేవారికి ఈ డ్రింక్ మంచిగా భలే పనిచేస్తుందండి. అలాగే ఈ గ్లూకోన్ డి అంటే ఎనర్జీ డ్రింక్ అండి, ఇది వెంటనే శక్తి వస్తుంది అనమాట. ఎనర్జీ డ్రింక్ ఇది. తప్పకుండా చుట్టాలు బంధువులు ఎవరైనా వచ్చినా ఈజీగా చక్కగా మనకి ఆరెంజ్ కలర్లో ఉన్నటువంటి మనకి డ్రింక్ వస్తుంది కదా, చక్కగా ఆ విధంగా కూడా వీళ్ళకి చక్కగా సమ్మర్లో ఇచ్చినట్టు వారికి మర్యాద చేసినట్టు కూడా ఉంటుంది. ఇన్స్టెంట్గా ఉంటే ఏదైనా చిటికలో చేసేస్తాం కదండి, చక్కగా హెల్త్కి మంచిది, మనకి ఈజీగా అయిపోతుంది, మనకు కూడా కొంత పని కూడా కొంచెం తక్కువగా ఉంటుందన్నమాట. తప్పకుండా నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. నేను చేసినటువంటి కసూరి మేతి పులుసు బెండకాయలతో చేశాను కదా, ఎలా ఉందో కూడా మీరు చెప్పండి. దానిలో మంచి చెడు కూడా మీకు ఎలా అనిపిస్తే అది నాకు తప్పకుండా మీ కామెంట్ రూపంలో చెప్పండి. అలాగే బెండకాయలు తింటే తెలివితేటలు వస్తాయి, మ్యాథ్స్ బాగా చేస్తారు, అది ఎంత నిజమో కూడా అది కూడా చెప్పండి. అలాగే ఇన్స్టెంట్గా ఉన్నాయి ఎంతమందికి అయితే ఇష్టమో ఈజీగా అలా చేయడానికి అది కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే కొత్తగా చూసేవారు తప్పకుండా మర్చిపోకుండా మీ యొక్క మంచిగా నాకు ఒక లైక్ ఇచ్చి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. HOME COOKING అండి, GARDENING కూడా ఉంది. సమ్మర్లోనైతే ఇప్పుడు ఇక ఏమీ చేయలేకపోతున్నాం అనమాట, ఎండ అయితే ఎక్కువగా ఉందని. తప్పకుండా నాకు సపోర్ట్ చేయండి. రాగి పాత్రలు మట్టి పాత్రలు వాడడం ఎంతో మంచిది. డ్రింక్ అయితే రెడీ అయిపోయింది. మా పిల్లలైతే చక్కగా ఎంతో ఇష్టంగా తాగారు, ప్రతిరోజు ఇమ్మంటున్నారు అనమాట. ఈ గ్లూకోన్ డి తాగడం కూడా హెల్త్కి ఎంతో మంచిదండి. లిక్విడ్స్ అండి, ద్రవాహారం తినడం కూడా మంచిదనమాట. ద్రవాహారం అంటే వాటర్ అండి. Thank you అండి. చూడండి, బాయ్ అండి.